హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో నేను చూపించబోయే ఈ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లేట్ మొత్తం లాగించేస్తారు. అలాగే వేళ్లను కూడా చప్పరించుకుంటూ తింటారు, అంత రుచిగా ఉంటుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ అని కూడా చెప్తాను. చేసుకోవడం చాలా చాలా ఈజీ. ఎవరైనా ఇంటికి అతిథులు వచ్చినప్పుడైనా సరే, మనం డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలనుకున్నా సరే ఈ రెసిపీని అయితే ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియోని మన ఛానల్లో చూసేసి ట్రై చేయండి. దీనికోసం ముందుగా బాగా మరుగుతున్న వేడి నీళ్ళని తీసేసుకోండి. అందులోకి ఒక కప్పు దాకా సోయాబీన్స్ వేసేసుకొని నీళ్ళలో బాగా ముంచి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు నాననివ్వండి. చూడండి, ఐదు నిమిషాలకి మనకి బాగా సాఫ్ట్గా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఏమీ లేకోకుండా స్ట్రెయినర్ సహాయంతో వడగట్టేసేసేయండి. ఇలా వడగట్టాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నీళ్లు కూడా మొత్తం పిండేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టండి. ప్రెషర్ కుక్కర్లోకి రెండు స్పూన్ల దాకా నెయ్యిని, రెండు స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. మీరు కావాలంటే మొత్తం నెయ్యితోనే తయారు చేసేసుకోవచ్చు, రుచి ఇంకా బాగుంటుంది. ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, రెండు లవంగాలు, అలాగే కొద్దిగా జాపత్రిని పొడి పొడిగా చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఇది పొడిగా అవ్వడం వల్ల రెసిపీలో బాగా కలిసిపోతుంది, అలాగే మంచి సువాసనతో ఉంటుంది. కొద్దిగా జీలకర్రను వేసేసుకుని ఇవంతా బాగా ఫ్రై అయిపోయాక కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా రంగు మారాక మనం ఐదు నిమిషాల పాటు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న ఈ సోయాబీన్స్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని వీటిని ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు ఇవి క్రిస్పీగా అయిపోయి తినడానికి చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టారంటే ఇవి అంతా కూడా అడుగుకి అతుక్కుంటాయి. ఎందుకంటే ఇవి వాటర్లో నానాయి కదండి, అందుకే అందుకని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఐదు నిమిషాలు వేయించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మరొక నిమిషం పాటు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా బఠానీలను, పావు కప్పు బీన్స్ ముక్కల్ని, అలాగే పావు కప్పు క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి వేసిన వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి. ఇలా మీ దగ్గర ఉన్న వెజిటబుల్స్ని యాడ్ చేసేసుకోండి. ఇందులో ఏవి లేకున్నా పర్లేదు అండి, మీ దగ్గర ఉంటే వేసేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేసుకొని మనం సోయాబీన్స్తో ఒకటైనా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వెజిటబుల్ ముక్కలు వేశాక రెండు నిమిషాల పాటు మళ్ళీ కలుపుతూ వేయించండి. అప్పుడు మనకి ఈ వెజిటబుల్ కూడా కాస్త మెత్తపడతాయి. ఇలా రెండు నిమిషాలు వేయించాక ఇప్పుడు ఇందులోకి మూడు టమోటాలని ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి ఇందులోకి వేసేసుకోవాలి. బాగా పడిన టమోటాలు తీసుకోండి, జ్యూసు బాగా వస్తుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ టమోటా ప్యూరీ వేశాక మరొక రెండు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడు మనకి టమోటా ప్యూరీ అనేది బాగా ఉడికిపోతుంది, పచ్చివాసన లేకోకుండా ఉంటుంది.
తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని లేదా మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టీ స్పూన్ పులావ్ మసాలా, చిటికెడు పసుపును వేసేసుకొని ఈ మసాలానంతా మరొక నిమిషం పాటు వేయించండి. ఈ మసాలా ఎక్కువసేపు వేగక్కర్లేదు, ఒక నిమిషం మాత్రం వేగితే సరిపోతుంది. ఇలా మంటలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకే ఒక నిమిషం వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల దాకా నీళ్ళని వేసేసుకోండి. రెండు గ్లాసులు వాటర్ వేసేసాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. మనం ఇంతవరకు ఉప్పునైతే వేయలేదు. ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఎసరును బాగా మరిగించండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టారంటే ఎసరు మనకి బాగా మరిగిపోతుంది తొందరగా. చూడండి, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ముందుగానే నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యాన్ని వేసేసుకోవాలి. మనం ఇక్కడ రెండు కప్పుల వాటర్ వేసాం కదండి, ఒక కప్పు బియ్యం అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. నేను గంట ముందే బియ్యాన్ని నానబెట్టానండి. ఇలా గంట పాటు నానబెట్టుకున్నామంటే రైస్ అనేది మనకి బాగా పొడి పొడిగా అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. అందుకని మీరు ఈ రెసిపీని తయారు చేసుకునే కంటే ముందే బియ్యాన్ని అయితే నానబెట్టుకోండి. ఏదైనా కప్పు కానీ లేదా గ్లాస్ కానీ కొలతతో నానబెట్టుకోండి. అప్పుడు వాటర్ వేసుకోవడం ఈజీ అవుతుంది. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ వేసామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. బియ్యం వేసాక ఒకసారి అంతా బాగా కలిపి రుచి సరిపడా ఉప్పు అయిందో లేదో చెక్ చేసేసుకుని తక్కువ అనిపిస్తే మరి కాస్త వేసి కలిపి మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. రెండు విజిల్స్ వచ్చాక ఆవిరి మొత్తం పోయాక మనం మూత తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఆవిరి మొత్తం పోయాక మూత తీసి చూపిస్తున్నా చూడండి. మనకైతే సోయాబీన్ రైస్ రెడీ అయిపోయింది. చాలా చాలా రుచిగా ఉంటుంది తెలుసా. మీరు ఇన్ని రకాల పులావులు లేదా బిర్యానీలు చేసే ఉంటారు, కానీ ఈ రకం రెసిపీ మాత్రం చాలా చాలా బాగుంది. మా ఇంటిల్లిపాదికి ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం. ఇందులోకి మనకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. పిల్లల లంచ్ బాక్స్కి చాలా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్కే కాదు, పెద్దల లంచ్ బాక్స్కైనా సరే ఇది మంచి రెసిపీ అని చెప్తాను. ఇది టేస్టే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో మనకి సోయాబీన్ ఆరోగ్యానికి చాలా మంచిది, మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్తాను. మరి మీరు కూడా ట్రై చేస్తారు కాదు? ఒకసారి అయితే ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి.